Akshara News స్వాగతం. తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన హామీల ప్రకారం అభయహస్తంకు చెందిన ప్రజాపాలన దరఖాస్తు పత్రాలను తెలంగాణ వ్యాప్తంగా ఈ నెల 28 నుండి ప్రారంభం కాగా, అందులో భాగంగా జగిత్యాల జిల్లా స్థానిక 20వ వార్డుకు చెందినటువంటి శిశు మందిర్ పాఠశాల యందు ఈరోజు అధికారులు మరియు వార్డు కౌన్సిలర్లు, స్థానిక నాయకులు కలిసి దరఖాస్తు పత్రాలను వార్డు ప్రజలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా స్థానిక 20వ వార్డు కౌన్సిలర్ అనుమల్ల కృష్ణహరి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి అభయహస్తం ప్రజాపాలనకు చెందినటువంటి వివిధ పథకాలను అందరూ వినియోగించుకోవాలని, అభయహస్తంకు చెందినటువంటి కుటుంబ వివరాలు దరఖాస్తు పత్రాలు నింపి దానికి కావలసినటువంటి సర్టిఫికెట్లను జత చేసి అట్టి పత్రాలను 2024 జనవరి 2వ తేదీ నాడు స్థానిక శిశు మందిర్లో అధికారులకు అప్పచెప్పాలని కోరారు. కార్యక్రమంలో 20వ వార్డుకు నియమించబడినటువంటి ప్రభుత్వ అధికారులైనటువంటి చిట్యాల రాజ్ కుమార్, వ్యవసాయ శాఖకు చెందినటువంటి దాడి నాగరాజ్ మరియు 20వ వార్డుకు చెందినటువంటి నాయకులు మనపురి మహేష్ పాల్గొన్నారు.
బొమ్మ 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 కానీ నువ్వు రెండు పడుకున్న పర్లేదు, బొమ్మ బొమ్మ ఆడుకున్నా లేదు.
దా దా. అదే మీరే తెలుగులు తీసుకురా.
అంటే ఈ వార్డుల
ఈ వార్డుదే పని చేస్తుంది, వేరే వాళ్ళ పని చేయదు.
చేసుకోవాలి కదా, అందుకోసం.
అన్ని ఇళ్ళనే.
రాష్ట్ర ప్రభుత్వము ప్రజాపాలన చేపట్టడం జరిగింది. దీనిలో భాగంగా మా 20 వార్డులో, స్థానిక 20 వార్డులో మేము ఇందులో ఉన్న స్కీమ్ల గురించి ప్రజలకు వివరిస్తూ నిన్నటి నుండి తేదీ 28 డిసెంబర్ 6 వరకు ఇట్టి ఫామ్స్ మేము డిస్ట్రిబ్యూషన్ చేసి 2 తారీఖు నాడు, జనవరి 2 తారీఖు నాడు స్థానిక శిశు మందిర్లో ప్రోగ్రాం కలదు. ఆ ప్రోగ్రాం నాడు స్థానిక ఆఫీసర్లు కూడా వస్తారు. ఆ రోజు దీని సందర్భంగా దరఖాస్తు ఫారాలు తీసుకుంటారు. కాబట్టి ప్రజలకు కూడా వివరిస్తూ మేము ఈ ఫామ్స్ గురించి చెప్తున్నాం, నింపియాలని చెప్పి దగ్గర పెట్టుకుంటారు. అందులో భాగంగా ఈ రోజు కూడా పంపడం జరుగుతుంది, ఇవ్వడం జరుగుతుంది, డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. అలాగే ఇవన్నీ నింపి ప్రజలంతా తిరిగి మళ్ళీ 2 తారీఖు నాడు స్థానిక శిశు మందిర్లో సమావేశం ఉంటుంది. కాబట్టి ఆ రోజు విధిగా అందరూ మళ్ళీ అప్పచెప్పాలి. ఒకవేళ మిస్ అయినా కానీ తేదీ 6 తారీఖు లోపల మాత్రం ఖచ్చితంగా మున్సిపల్లో కూడా కౌంటర్ ఏర్పాటు చేసారు. ఆ మున్సిపల్లో కూడా ఇవ్వచ్చు. ఇచ్చి దీనికి రసీదు వెనక పక్కల రసీదు ఉంటుంది, కంపల్సరీ రసీదు దగ్గర పెట్టుకోగలరు. ఎందుకంటే ఇలా మెయిన్ ముఖ్యంగా సెల్ నెంబర్ కంపల్సరీ రాయాలి, వార్డు నెంబరు, ఇంటి నెంబరు ఖచ్చితంగా రాయాలి. ఎందుకంటే మనకు అడ్రస్ అవే కాబట్టి అవిటితోటే మనకి ఈ సర్వే వచ్చే ఆఫీసర్ కూడా ఆ అడ్రస్ తోటి వస్తాడు కాబట్టి క్లారిటీగా రాయాలి. మనం ఏదో విధంగా రాసి తప్పులు రాయొద్దు. ఖచ్చితంగా సెల్ నెంబర్ కరెక్ట్ ఉండాలని చెప్పని ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.